హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో బోండాల రెసిపీ చేసి చూపించబోతున్నానండి. పప్పు నానబెట్టడం, రుబ్బటం ఇవేవి లేకుండా ఇన్స్టెంట్గా బియ్యం పిండితోటి బోండాలు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు ఈ బోండాలు తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకోవాలండి. మనం సూపర్ మార్కెట్లో కొన్న బియ్యం పిండి అయినా పర్లేదు, లేదంటే బియ్యాన్ని మరబట్టించిన పిండి అయినా సరే పర్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు స్పూన్లు గోధుమ పిండి కానీ లేదా మైదా కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు స్పూన్లు గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా సరే తీసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనం ఉప్మాని చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదండి, ఆ రవ్వని ఒక రెండు స్పూన్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే ఈ బోండాల టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయండి. ఇలా ఒక కప్పు పెరుగుని తీసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మొదట నీళ్ళు పోయకుండా ఈ పెరుగుతోటే పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పిండి మరీ లూజ్ అయిందంటే బోండాలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా పిండిని బోండాలు వేసుకోవడానికి అనువుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక రెండు గంటల సేపు అయినా సరే పిండిని పులియబెట్టుకోవాలి. కుదిరితే నైట్ అంతా పులియబెట్టుకుంటే బోండాల టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయండి. లేదు అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక రెండు గంటల సేపు అయినా సరే పిండిని పులియబెట్టుకోండి. ఇలా ఒక రెండు గంటల పాటు పులియబెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అదే మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే నైటే పిండిని కలిపి పెట్టుకున్నామంటే బోండాలు అనేది చాలా బాగా వస్తాయి. మనం ఈవినింగ్ స్నాక్స్లో చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం పూటే పిండిని కలుపుకున్నాం అనుకో చక్కగా పులిసిద్ది పిండి కూడా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి వేసుకోవాలి. మరి చిన్నపిల్లలు తినేటట్టయితే పచ్చిమిర్చి కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి మీకు ఒకవేళ ఏదన్నా లూజుగా అనిపిస్తే తగినంత మైదా పిండి వేసుకొని కలుపుకోవచ్చండి. అప్పుడు బోండాలు అనేది బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అదే పిండిని మీరు నైట్ అంతా పులియబెట్టుకున్నట్టయితే ఈ వంట సోడా వేసుకోకపోయినా సరే బోండాలు అనేది చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక రెండు గంటలే పులియబెట్టాను కాబట్టి కొంచెం వంట సోడా మరీ ఎక్కువ వేయలేదండి.
చిన్న స్పూన్ తోటి పావు స్పూన్ మాత్రమే వంట సోడా వేసుకో వేసానండి. ఒకేసారి ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి బోండాలు. ఫస్ట్ కొద్దిగా వేసుకోండి. బోండాలు బాగా పొంగట్లేదు, కొంచెం గట్టిగా వస్తున్నాయి అనుకుంటే అప్పుడు మరో చిటికెడు వేసుకొని కలుపుకోవచ్చు పిండిలో. ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడి ఆయిల్లో ఇలా బోండాలు వేసుకొని వెంటనే గరిటె పెట్టి కదిలేయకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ బోండాల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే బోండాలు లోన వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అదే హైలో పెట్టేసామంటే పైన కలర్ వస్తాయి కానీ లోన పచ్చిగానే ఉంటాయండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనకి ఇంట్లో పిండిలు ఏమి లేనప్పుడు ఒక కప్పు బియ్య పిండిని ఇలా కలిపి బొండాలు వేసుకున్న మనకి బయట బండి మీద దొరికే బొండాల్లాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి.